హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Kundeti divya. ఇప్పుడైతే నేను ప్రసాదం బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే షుగర్ అయితే పెడుతున్నాను అనమాట పాకానికి. సో ఆ షుగర్ అయితే పాక పాకం కోసం అలా అని చెప్పేసి పెట్టుకున్నాను. అది పాకం వచ్చిన తర్వాత అయితే అందులో రవ్వ ఉంటుంది కదా, సో అదైతే వేసిన తర్వాత అయితే మిక్స్ మిక్స్ చేసి సో నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే పాకం అయితే వస్తుంది. నేను ఇందులో అయితే ఫోర్ యాలకులు అయితే వేస్తున్నాను అనమాట. నాకు వీడియో తీసి వాళ్ళు ఎవరో లేరు, మా హస్బెండ్ తీయమంటే వీడియో అయితే తీయట్లేదు. సో నేనే వీడియో తీసుకుంటూ చేస్తున్నాను. నేను కూడా ఇది చేయడం ఫస్ట్ టైం అనమాట. సో ఎలా వస్తాయి ఏంటనేది నాతో పాటు మీరు కూడా చూడండి. పాకం అయితే బాగా వచ్చింది. ఇది వచ్చిన తర్వాత అయితే ఇందులో అయితే నేను ఉప్మా నూక అయితే వేస్తాను. సో ఇప్పుడైతే యాలకులు అయితే వేస్తున్నాను. అండ్ ఇందులో అయితే నూక అయితే వేసిన తర్వాత ఇలా వచ్చింది. ఇదైతే చల్లార చల్లారాలన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం ఇది చేయడం, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అన్నమాట. మొన్న మా అన్నయ్యకి పసుపు కొట్టేటప్పుడు అయితే నేను తిన్నాను, టేస్ట్ చేశాను, బూరు చాలా బాగుంది. సో అదైతే ఈ వీడియో మా అన్నయ్య కూడా చూస్తాడో మళ్ళీ నన్ను కామెంట్ చేస్తాడో పెళ్ళికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు ఇదైతే చల్లారిన తర్వాత అయితే బూరెలు పూర్ణాలు అయితే రెడీ చేస్తాను. ఇప్పుడైతే చూపిస్తాను మళ్ళీ.
మా ఛానల్ నచ్చినట్టయితే జై శ్రీరామ్ అని చెప్పండి.
అంతవరకు అయితే సిమ్లో అయితే పెట్టుకున్నాను అందాక. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఆఫ్ చేస్తాను మళ్ళీ.
మీరు మా ఛానల్ ఇష్టపడినట్టయితే జై శ్రీరామ్ అని టైప్ చేసి మాకు పోస్ట్ చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆఫ్ చేసుకున్నాను. ఒక పది నిమిషాల తర్వాత అయితే అదైతే పూర్ణాలు అయితే రెడీ చేస్తాను. సో అప్పుడైతే చూపిస్తాను. ఇదైతే చల్లారింది. ఇప్పుడైతే నేనైతే దీన్ని అయితే ఉండల్లో అయితే చేస్తున్నాను, అది పూర్ణాలు. సో ఇప్పుడైతే నేనైతే ఇలా చేశాను. దీనికైతే కొంచెం నెయ్యి అయితే రాసుకుని చేతికి చేస్తే బాగా వస్తాయి అన్నమాట. సో నెయ్యి అయితే తీసుకున్నాను నేను, ఇప్పుడైతే చేస్తున్నాను అన్నమాట. నెయ్యి అయితే తీసుకున్నాను, అంటే చేతికి అంటుకోదన్నమాట నెయ్యి పెట్టుకుంటే అలా పెట్టుకున్నాను. సో ఇలా అయితే చేస్తున్నాను అనమాట. నేను కూడా ఇది చేయడం first time, so first time అన్నమాట చేయడం. సో ఇవన్నీ అయితే రెడీ చేసిన తర్వాత అయితే చూపిస్తాను. అయితే ఇలా ఖాళీగా ఉంటుంది అలా అని చెప్పేసి రెండు అట్లు అయితే పెట్టుకున్నాను, రెండు ప్లేట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇవి వేసిన తర్వాత అయితే ఎలా వస్తాయి అనేది చూద్దాము. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మరీ మరీ చెప్తున్నాను నేను, నేను వేసేది ఫస్ట్ టైం. సో ఎలా వచ్చినా సరే అడ్జస్ట్ అయిపోమని చెప్పాలి మా హస్బెండ్తో. సో ఎలా వస్తాయి అనేది కూడా చూడాలి. సో ఇప్పుడైతే వేస్తాను. అండ్ ఇక్కడైతే డీప్ ఫ్రైకి అయితే సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే అట్ల పిండి ఉంటుంది కదా, మనం మినప్పప్పు బియ్యం కలిపి ఆడిన పిండి అయితే తీసుకుంటున్నాను నేను. సో ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అయితే వేసి చూస్తాను ఒకటి. అండ్ ఇప్పుడైతే ఇది తీసుకుంటున్నాను. జాగ్రత్తగా ఒకటి అయితే వేసాను, ఫోన్ పట్టుకొని అయితే వేయలేకపోతున్నాను. సో అవి కూడా వేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఫైవ్ అయితే వేసాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుంటున్నాను నేను. సో అవైతే ఫ్రై అయిన తర్వాత చూడాలి. పర్వాలేదండి, not bad, బాగానే వచ్చాయి. ఇది ఏంటంటే చాకుతో తీస్తున్నాను ఏంటి అనుకోవచ్చు, నాకు ఇది అలవాటు అయిపోయింది అనమాట. సో ఇలా తీసుకుంటే బాగా వస్తాయి అన్నట్టుగా ఇంకా నేను ఇంక ఇలాగే తీస్తాను. అంటే కింద అంటుకుంటే కదా, సో అలా కాకుండా నేను దీంతో అయితే ఇలా సింపుల్గా వస్తుంది అన్నట్టుగా ఇలా తీస్తాను అనమాట. సో ఇవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఏమైనా కొంచెం డిఫరెంట్గా ఏమైనా వస్తాయేమో అనుకున్నాను, బట్ అలా ఏం లేదు. సో బాగానే వచ్చాయి. నెక్స్ట్ కూడా వేసాను అన్నమాట. ఇదైతే రెండో వాయు, ఇంకా ఉంది. పర్వాలేదు, ఫస్ట్ టైం ట్రై చేసినా బాగానే వచ్చాయి. మళ్ళీ అయితే అయిపోయాయి అన్నమాట. ఈ ఎండలో కష్టపడి అయితే చేసాను ఇవి. ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉంది ఏంటనేది అయితే చూస్తాను. పర్వాలేదు, బాగున్నాయి, నిజంగా బాగున్నాయి, పర్వాలేదు ఏం కాదు. అంటే నేను మొన్న తిన్నంత టేస్ట్ కాదు, పర్వాలేదు తినొచ్చు, బాగానే ఉందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. Thank you thank you thank you bye.